ఈరోజు మన స్టోరీ ఏంటంటే ఒక చీమ పావురం కథ. ఒక అడవిలో ఒక చీమ ఉండేది. ఆ చీమ చెట్టు పైన గూడు కట్టుకుని నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు కింద ఒక నది ఉండేది. ఒకరోజు చీమ అలా బయటికి వచ్చినప్పుడు పెద్ద గాలి వచ్చి ఆ చెట్టు కింద ఉన్న నదిలో పడిపోతుంది. అప్పుడు చీమ రక్షించండి రక్షించండి అని అరిచింది. అప్పుడు ఆ చెట్టు మీదనే ఉన్న ఒక పావురం ఆ చెట్టుకు ఉన్న ఆకు తెంపి నదిలో వేసింది. అప్పుడు చీమ ఆ ఆకుని పట్టుకుని ప్రాణాలు కాపాడుకుంది. ఒడ్డుకు వచ్చిన తరువాత ఆ పావురానికి కృతజ్ఞతలు చెప్పింది. ఇది జరిగిన కొన్ని రోజులకి ఒక వేటగాడు అటుగా వెళ్తూ పావురాన్ని చూశాడు. ఈ పావురాన్ని ఎలాగైనా బాణం వేసి చంపి తీసుకువెళ్ళాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ వేటగాడు పావురం మీద బాణం ఎక్కుపెట్టాడు. అప్పుడు చీమ వెంటనే వెళ్ళి వేటగాడి కాలు కొరికేసింది. దాంతో వేటగాడి బాణం దారి తప్పింది. అదే అదునుగా చూసుకుని పావురం అక్కడి నుంచి ఎగిరిపోయింది. తరువాత కాసేపటికి పావురం చీమకు వచ్చి కృతజ్ఞతలు చెప్పింది. అప్పుడు నుండి ఆ అడవిలో చీమ పావురం ఎంతో స్నేహంగా ఉండేవి. నీతి ఏంటంటే మనం చేసిన సాయం ఎక్కడికి పోదు, మళ్ళీ ఏదో ఒక విధంగా మనకి తిరిగి వస్తుంది. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.